నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీలో ఇప్పటికే నెంబర్ టూ ఎవరు అనే దాని మీద పెద్ద ఎత్తున గత కొంతకాలంగా పొలిటికల్ గేమ్ నడుస్తుందనే చర్చ తెలంగాణ రాజకీయ వర్గాల్లో విస్తృతంగా సాగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా MLC Kavitha చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని, కాంట్రవర్సీని లేపుతున్నాయి. ఆమె వాస్తవానికి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతున్నారా, లేదంటే అసలు ఆమె మాట్లాడినటువంటి వ్యాఖ్యలు కనుక ఒకసారి చూస్తే అసలు ఇప్పటిదాకా ఉన్నది బీఆర్ఎస్ ప్రభుత్వమే కదా గత పదేళ్లుగా, మరి ఆ బీఆర్ఎస్ ప్రభుత్వానికి బాధ్యత లేదా, లేకుంటే కవితకు బాధ్యత లేదా అనేది కూడా ఖచ్చితంగా అనిపించక మానదు. ఎందుకంటే ఆమె రైతు బంధు కింద ఎకరం ఉంటే పదివేలు, పది ఎకరాలు ఉంటే లక్ష ఇచ్చినామని కూడా ఆమె చెప్తున్నారు. పదేళ్లలో భూమి లేని కార్మికులకు ఏమీ చేయలేకపోతే పోయినామని కూడా ఆమె చెప్తున్నారు. మరోవైపు తలసరి ఆదాయంలో కూడా ఇంత తేడాలు ఎందుకు వచ్చినాయి? ఎందుకంటే ఒకవైపు రంగారెడ్డి జిల్లాలో తలసరి ఆదాయం ఎనిమిది లక్షలు ఉంటే పక్కనే ఉన్నటువంటి వికారాబాద్లో లక్షన్నరేనా, ఎందుకు ఇంత వ్యత్యాసం అనే అంశాలను ఆమె ఇవాళ తెర ముందు తీసుకొచ్చి సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయాము అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో గత కొంతకాలంగా kavitha మాట్లాడినటువంటి వ్యాఖ్యలు, అట్లాగే kavitha చేస్తున్నటువంటి ఉద్యమం కొంత డిఫరెంట్గా వెళ్తోంది. బీఆర్ఎస్ పార్టీ లైన్ క్రాస్ చేసి వెళ్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో kavitha ఉద్దేశాలేంటి, మరి సామాజిక తెలంగాణ ఎందుకు సాధించలేకపోయింది? ఇదే పదేళ్ళు తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే మరి సామాజిక తెలంగాణ ఎందుకు kavitha సాధించుకోలేకపోయింది, ఆనాడు kavitha ఎందుకు అడగలేకపోయింది? ఇవన్నీ మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ విశ్లేషకులు జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే రాజేష్.
సార్, ఇప్పుడు kavitha comments కొంత హాట్ టాపిక్గా మారుతోంది. ఆమె అనేక అంశాలను కొంత టచ్ చేసినటువంటి పరిస్థితి. సామాజిక తెలంగాణ ఎందుకు ఇప్పుడు సామాజిక తెలంగాణ kavitha గుర్తొచ్చింది?
అంటే చాలా రోజుల తర్వాత చాలా రోజుల తర్వాత నేను విన్నమాట. నిజానికైతే సామాజిక తెలంగాణ అనేది తెలంగాణ రాష్ట్రం అవతరణకు ముందు ఆ స్లోగన్ కూడా ఉంది. ఎందుకంటే అంటే అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏం జరగాలి అనే దానికి సంబంధం, అంటే ఏం జరుగుతుంది, ఎటువంటి ప్రయోజనం ప్రత్యేక రాష్ట్రానికి ఉంటుంది అనే దానికి సంబంధించిన పాయింట్ ఆఫ్ పాయింట్స్లో నీళ్లు కావచ్చు, నిధులు, నియామకాలు కావచ్చు, వాటన్నిటితో పాటుగా అన్ఎంప్లాయ్మెంట్ని రూపుమాపడం కావచ్చు, పేదరికాన్ని నిర్మూలించడం కావచ్చు, అట్లాగే సమాజంలో ఏవైతే అణిచివేతకు గురవుతున్న వర్గాలు ఉన్నాయో వాట్ వాళ్ళందరికీ కూడా సమానమైన హక్కులు వచ్చే విధంగా కావచ్చు, దాన్ని అందరి వాటన్నిటినీ కలిపితే మనం సోషల్ జస్టిస్ అంటాం, అంటే సామాజిక న్యాయం అంటాం, అంటే సామాజిక తెలంగాణ అనేది అర్థం. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే తెలంగాణ రాష్ట్రం ఎట్టి రాష్ట్రం రావాలి అనే కాన్సెప్ట్తో బిల్లు పార్లమెంట్లో ఆమోదించబడడం వల్ల అది భౌగోళిక తెలంగాణ మాత్రమే ఏర్పడింది అనేది ఇప్పుడు kavitha చెప్పిన సారాంశం, దాని తాత్పర్యం. kavitha ఇప్పుడు మీరు చదివి చెప్పింది పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కనుక మనం క్రోడీకరిస్తే మనకు ఏమర్థమవుతుందంటే తెలంగాణ అనేది భౌగోళిక తెలంగాణ ఏర్పడింది. అంటే భౌగోళిక ఇన్ the sense ఇప్పుడు ఏపీ అంటే తెలంగాణ విడి విడిపోయినప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు ఏంటంటే భౌగోళికంగా ప్రాంతాలుగా విడిపోయింది. బట్ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో జరగవలసిన సామాజిక తెలంగాణ ఏదైతే ఏర్పడాలో అది ఏర్పడలేదని ఆమె విమర్శిస్తోంది. అయితే ఆమె ఎవరిని విమర్శిస్తోంది అనేది ఇక్కడ పాయింట్. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఏది ఆమె ఎవరిని విమర్శిస్తున్నట్టు? తన తండ్రి ముఖ్యమంత్రిగా పదేళ్ల పాటు పరిపాలించాడు. ఓకే, ఆమె కూడా ఎంపీగా ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు, what ever it maybe. ఒక పార్టీ అధినేత కూతురుగా కూడా ఆమెకు ఒక ప్రాధాన్యం ఉంది రాజకీయాల్లో, తెలంగాణ రాజకీయాల్లో. అయితే ఆమె ఇప్పుడు సామాజిక తెలంగాణ అనే నినాదాన్ని టేకప్ చేయడం వెనుక ఖచ్చితంగా రాజకీయ వ్యూహం ఉందని అనుకుంటున్నా. ఎందుకు
అంటే ఇక్కడ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇప్పుడు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మూడు ట్రయాంగిల్ వార్ తెలంగాణలో కొనసాగుతుంది. సో ఇక్కడ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ కులగణన చేసింది, వాళ్ళు కూడా సామాజిక తెలంగాణ కోణంలోనే కొంత వెళ్తున్నారు. బీజేపీ దేశవ్యాప్తంగా చేసే నినాదం కూడా తెర మీద తీసుకొచ్చారు. ఆ కోణంలో భాగంగానే ఇప్పుడు ఈమె కూడా సామాజిక తెలంగాణ అని ఏమన్నా తెరగి ఎత్తుకున్నటువంటి కనిపిస్తుందా ఆ ఉద్యమాన్ని?
అంటే ఎప్పుడైతే ఈ హిందుత్వ నినాదంతో, హిందుత్వ వాదంతో బీజేపీ చాలా బలంగా తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో కూడా దూసుకుపోతుంది. సో దాన్ని అదుపు చేయాలి అంటే, కట్టడి చేయాలంటే ఖచ్చితంగా సమాజంలోని రిమైనింగ్ ఏవైతే మనం మాట్లాడుతున్న అట్టడుగునున్న వర్గాలను కనుక మనం వాళ్ళను ప్రోగ్రెస్ చేయకపోతే, వాళ్ళను మనం అభివృద్ధి చేయకపోతే అది సోషల్ జస్టిస్ కిందికి రాదు. సో సోషల్ జస్టిస్ కావాలంటే ఏంటి? కులగణన కావాలి. కులగణన జరిగితే ఆ కులగణన వల్ల ఏంటంటే ఏ కులం ఎంతమంది ఉన్నారు, ఏ మతం వాళ్ళు ఎంతమంది ఉన్నారు, సో అటువంటి సెక్షన్స్కు ఏ రకంగా మనం రిజర్వేషన్స్ కల్పించాలి. ఇప్పుడు రాజకీయాల్లో, అట్లాగే విద్యాపరమైన అంశాల్లో, ఉద్యోగాల్లో, ఇతర విషయాల్లో కూడా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తోంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. అట్లాగే కులగణన చేపట్టినప్పుడు మనం అందరికీ గుర్తుంది, kavitha అందులో పార్టిసిపేట్ చేశారు. మీరు చూడండి, కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ వాళ్ళు ఎవరు పార్టిసిపేట్ చేయలేదు.
అవును అవును హరీష్ రావు వీళ్ళు ఎవరు పార్టిసిపేట్ చేయలేదు, ఈవెన్ సెకండ్ టైం పెడితే కూడా పార్టిసిపేట్ చేయలేదు.
సో దీన్ని చేయలేదు. అండ్ కులగణనకు సంబంధించిన the way of అంటే ఆ పద్ధతిని కూడా వాళ్ళు వ్యతిరేకించారు. అట్లాగే జరిగిన తర్వాత ఇచ్చిన రిపోర్టును కూడా వాళ్ళు తోసిపుచ్చారు. ఇదంతా అశాస్త్రీయంగా జరిగింది, లేదా ఒక పద్ధతి ప్రకారం జరగలేదు, లేదా ఇంకేదో ఇంకేదో కుంటి సాకులు చెప్పారు తప్ప, kavitha మీరు చెప్పినట్టు ఏంటంటే ఒక కంప్లీట్గా ఆమె ఏదో ఒక పంథా తీసుకుంటున్నట్టుగా కనబడుతుంది. ఆ పంథా ఏదైతే మనకు కనిపిస్తుందో విజిబుల్గా, అది టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ పార్టీ లైన్ దాటి వెళ్తున్నారా, లేక ఆ లైన్లోనే ఉండి తండ్రి ఆశీస్సులతోనే ఇదంతా చేస్తున్నారా అనేది ఒక సబ్జెక్ట్.
అంటే తెర వెనకాల కేసీఆర్ ఉండి ఈమెతో ఏమన్నా ముందు పెట్టి గేమ్ ఆడిస్తున్నాడా?
ఇప్పుడు అదే చెప్తున్నాను. అంటే ఇప్పుడు మనకు ఇవన్నీ అనుమానాలు ఉన్నాయి. ఏ ఎందుకు అనుమానాలు వస్తున్నాయి ఇవన్నీ అంటే, ఆమె మాట్లాడిన పద్ధతి ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన ఏవైతే పథకాల అమలు, రైతు బంధు లాంటిది ఇప్పుడు మీరు అన్నారు, ఏది రైతు బంధు ఒక ఎకరం ఉన్న వ్యక్తికి పదివేల రూపాయలు, అట్లాగే పది పది ఎకరాలు ఉంటే లక్ష రూపాయలు రావడం.
లక్ష రూపాయలు.
అంటే ఆమె ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా దీంట్లో ఏదో సంథింగ్ గ్యాప్ ఉంది, అంటే రైతు బంధును అమలు చేసిన పద్ధతిలోనే ఏదో తేడా ఉంది అనేది ఆమె చెప్పడానికి ప్రయత్నించారు. అది పరోక్షంగా రైతు బంధును ప్రస్తావించారు. అండ్ ఇంకొకటి తలసరి ఆదాయం గురించి కూడా ఆమె మాట్లాడారు. ఇది రంగారెడ్డి లాంటి జిల్లా, అట్లాగే వికారాబాద్. సో ఈ గ్యాప్ అంటే దీన్ని ఏమంటారంటే మనం తెలుగులో ఆర్థిక అసమానతలు అంటాం. సో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు లక్ష్యమే ఆర్థిక అసమానతలు తొలగించాలి, పేదరికాన్ని నిర్మూలించాలి, అట్లాగే అన్ని వర్గాలకు సమానమైన న్యాయం ఇవ్వాలి. సో అన్ని అన్ని సెక్షన్స్కు ఏమేమి కావాలో అంటే వాళ్లకు సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, లేకుంటే ఉద్యోగాలు కావచ్చు, ఇవన్నీ కల్పించాలి. సో దీంట్లో గ్యాప్స్ ఉన్నాయి, తేడాలు ఉన్నాయి. కనుక ఈ ఆర్థిక అసమానతలను నిర్మూలించడానికి సమసమాజ స్థాపన కోసం ఆమె సమసమాజ స్థాపన అని కూడా అన్నారు. సో తెలంగాణలో సామాజిక తెలంగాణ కావాలి, మనం భౌగోళిక తెలంగాణ తీసుకున్నాం తప్ప సామాజిక తెలంగాణను సాధించుకోలేకపోయామనేది చాలా పెద్ద మాట.
సో ఇప్పుడు మీరన్నట్టుగా సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయామనేది కవిత చెప్తుంది. కానీ దానికి బాధ్యత ఎవరిది? దానికి బాధ్యత బీఆర్ఎస్ ప్రభుత్వానికి కదా, గత పదేళ్ళు అధికారంలో ఉంది ఆ పార్టీ కదా.
బా నో నేను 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 అదే ఏం చెప్తున్నానంటే ఖచ్చితంగా ఆమె బీఆర్ఎస్ ప్రభుత్వాన్నే ఆమె తప్పుపడుతోంది. ఓకే, సో ఆమెకు బాధ్యత ఎట్లుంటుందండి?
మరి అప్పుడు ఈమె ఈమెకు బాధ్యత ఉండదా? ఆమె కూడా ప్రభుత్వంలో భాగస్వామే కదా, అంటే ఎమ్మెల్సీగా ఉన్నారు, ఎంపీగా ఉన్నారు, పైగా Kalvakuntla కుటుంబంలో ఆ కుటుంబం నుంచి వచ్చిన ఆమె.
ఆమె ప్రభుత్వంలో బాధ్య బాధ్యులు కాదు కదా. No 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 M L C, M P రాజేష్ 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 ఇప్పుడు ఆమె ముఖ్యమంత్రి కూతురుగా ఉండి ఉండొచ్చు, లేదా ఎమ్మెల్సీగా పనిచేస్తూ ఉండొచ్చు, అంతకుముందు లోక్సభ సభ్యురాలుగా పనిచేస్తూ ఉండవచ్చు. కానీ ఆమె ప్రభు ప్రభుత్వంలో భాగస్వామి కాదు. ప్రభుత్వంలో హలో ప్రభు ప్రభుత్వం అంటే కుటుంబ సభ్యుల్లో రకరకాల పాత్రల్లో రకరకాల మంది ఉన్నారండి.
కానీ వాళ్ళ అన్న మంత్రి, తండ్రి సీఎం.
కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ వీళ్ళందరూ కూడా క్యాబినెట్లో ముఖ్యులు. ఓకే, క్యాబినెట్ని మనం ప్రభుత్వం అంటాం. సో ప్రభుత్వాన్ని ఆమె ఇరుకున పెట్టడానికి, ప్రభుత్వాన్ని ఆమె తప్పు పడుతుందని చెప్తున్నాను నేను. ఆమెకు ఆమెకు ఎట్లా ఆమెకు ఆమెకు ఏ రకమైన బాధ్యత ఉండే అవకాశం లేదు.
సో ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆమెకు బాధ్యత లేదు సార్, కాదు కాదు మీరు అన్నట్టుగానే బాధ్యత లేదు.
ఆమె కేవలం కేసీఆర్ కూతురు కావచ్చు.
సొంత ఇంట్లో కేసీఆర్ కూతురే ఇవాళ గతంలో జరిగినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని విమర్శించినట్టుగా మనం దీన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం లేదా?
ఇప్పుడు ఖచ్చితంగా అదే చెప్తున్నాను కదండి. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వంలో జరిగిన కొన్ని కార్యక్రమాల అమలు తీరును ఆమె విమర్శించడం కానీ, లైక్ రైతు బంధు, అట్లాగే చాలా సందర్భాల్లో కేటీఆర్, హరీష్ రావు లేదా మరొకరు ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఏది మొత్తం రాష్ట్రంలో ఆర్థిక అసమానతలు తొలగిపోయాయి, తలసరి ఆదాయం చాలా బ్రహ్మాండంగా పెరిగిపోయిందని చెబుతున్న వాదనను కూడా ఆమె కొట్టిపారని ప్రయత్నించారు. సో తలసరి ఆదాయానికి సంబంధించిన విషయంలో కూడా డిస్పారిటీ ఉంది. అట్లాగే రైతు బంధు లాంటి అమలు ప్రక్రియలో కూడా తేడాలు ఉన్నాయి, తప్పులు ఉన్నాయి. సో వీటన్నిటిని సరిదిద్దాల్సిన అవసరం ఉందనేది ఆమె చెప్తున్న వాదన. సో నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ప్రభుత్వానికి సంబంధించిన నిర్ణయాల్లో కానీ, ఏ విషయంలో అయినా సరే అంటే విధాన నిర్ణయాలు, పాలసీ డిసిషన్స్లో ఆమె ఎక్కడ కూడా ఆమె పాత్ర లేదు కనుక ఆమె బాధ్యత ఉండే అవకాశం లేదు.
సో ఇప్పుడు సామాజిక తెలంగాణ అంశంలో బీఆర్ఎస్ పార్టీ ఫెయిల్యూర్ అని సొంత కూతురు కవితని చెప్తోంది.
ఇప్పుడు సామాజిక తెలంగాణను సాధించుకోలేకపోయామనేది చాలా పెద్ద మాట. ఓకే, సో ఆమె ఈ మాటను వాడారు అంటే ఖచ్చితంగా ఆమె బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ డైరెక్షన్లోనే ఆమె ఒక ప్లాట్ఫామ్ను సెలెక్ట్ చేసుకొని, అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీసు ఇతర వర్గాలను కలుపుకొని ఒక సోషల్ తెలంగాణ అంటే సామాజిక తెలంగాణ అనే ఒక దాని ఏమంటాము ఒక బ్యానర్ పెట్టుకొని ముందుకు వెళ్ళమని ఆమె ఆయన ఏమైనా సూచించాడా? దాని ప్రకారం ఆమె వెళ్తోందా? ఆమె లేక అసలు తన అన్నకు తనకు మధ్య, అట్లాగే తన బావ హరీష్కు తనకు మధ్య, తండ్రికి తనకు మధ్య గ్యాప్స్ ఏమైనా ఉన్నాయా? ఆ అంతఃపురంలో ఏం జరుగుతోంది బీఆర్ఎస్ పార్టీలో?
అంటే ఇప్పుడు ఏమన్నా మీరు అన్నట్టుగా గ్యాప్స్ ఉన్నాయని డౌట్ రైజ్ అవుతే ఖచ్చితంగా సొంత కుంపటి పెట్టుకునే ఒక వ్యవహారం ఏమైనా జరిగే సూచనలు ఏమైనా కనిపిస్తున్నాయా?
అంటే ఇప్పుడు ఆమె మాట్లాడిన పద్ధతి ప్రకారం అయితే సహజంగానే అటువంటి అనుమానాలు రావడం సహజం, అనుమానాలు రావడం సహజం.
ఎస్.
కానీ ఆమె సొంత కుంపటి పెట్టుకుంటారని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది, బలంగానే ఉంది. సో ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఎలక్ట్ అయ్యారు, అందులో పది మంది కాంగ్రెస్లోకి పోయి ఉండొచ్చు. But as of now Congress Congress party అధికారంలో ఉంటా ఉంటే బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంలో ఉంది, బలంగా ఉంది. బట్ ఇక్కడ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే kavitha తన తండ్రి గతంలో చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో వాటికి కౌంటర్ ఇచ్చినట్టుగా కూడా మనకు కనపడుతుంది. ఆయన తెలంగాణ
అంటే ఇప్పుడు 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 కేసీఆర్ మీద ధిక్కరణ స్వరం అని అనుకోవాలి, ఈమె తిరుగుబాటు చేస్తుందని అనుకోవాలి,
ఆ కేసీఆర్ పైన ధిక్కార స్వరంగా కూడా భావించవచ్చు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే రైతు బంధు అనేది కేసీఆర్ అమలు చేసిన పథకం. సో ఆ పథకాన్ని ఈ రకంగా అమలు చేయడం అనేది సరైంది కాదు అని ఆమె మాట్లాడుతున్నారంటే ఆమె బీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని ప్రశ్నించేట్టుగా భావించాలి. అంటే ధిక్కారం అంటే మళ్ళీ అదొక కొత్త మనం అంటే మన మీద తయారు చేసినట్టుగా ఉంటుంది.
పోనీ తిరుగుబాటు.
తిరుగుబాటు అంటే ఇంకా పెద్ద వర్డ్ అది, విప్లవము తిరుగుబాటు అంటే ఈ ధిక్కారం అనే కాకుండా ముఖ్యమంత్రిగా పనిచేసిన తన తండ్రి కేసీఆర్ను కానీ, అట్లాగే ఆ ప్రభుత్వంలో భాగస్వాములుగా పనిచేసిన కేటీఆర్ కానీ వాళ్ళందరినీ కూడా ఆమె విమర్శిస్తున్నట్టుగా ప్రశ్నిస్తున్నట్టుగా మనం భావించవచ్చు. సో అయితే నెక్స్ట్ ఆమె ప్లాన్ ఏంటి అనే దానిపైన ఇప్పుడు చర్చ జరుగుతుంది సహజంగానే. ఎందుకంటే ఎప్పుడూ మాట్లాడని ఈ మాటలు ఏవైతే ఉన్నాయో సామాజిక తెలంగాణ కావచ్చు, లేకుంటే రైతు బంధు ఇష్యూ కావచ్చు, తలసరి ఆదాయం కావచ్చు, అట్లాగే ఇంకొక పాయింట్ కూడా మాట్లాడింది ఆమె. ఆమె ఏం చెప్పిందంటే ఇప్పుడు భూమి ఉన్న వాళ్ళకి ఎంతో కొంత ఏదో సంథింగ్ ఇచ్చాం మనం, బట్ భూమి లేని వాళ్ళ సంగతి ఏంటి అంటే భూమి లేని నిరుపేద కూలీలకు, నిరుపేద రైతు కూలీలకు ఈ ప్రభుత్వం ఇస్తుంది. మీరు చూడండి ఇక్కడ గమనించండి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం భూమి లేని నిరుపేద కూలీలకు అమౌంట్ ఇస్తుంది. I think ఏడాదికి పన్నెండు వేలు సంథింగ్ ఇస్తున్నారు. అటువంటి స్కీమ్ గురించి ఆమె ప్రస్తావించి తలుచుకున్నట్టుంది, అది మాట్లాడలేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం గురించి కానీ వాళ్ళు అమలు చేస్తున్న స్కీమ్ గురించి కానీ మాట్లాడకుండానే రైతు కూలీలకు అంటే భూమి లేని రైతు కూలీల సంగతి ఏమిటి, వాళ్ళను మనం ఎందుకు అడ్రస్ చేయలేకపోయాము అని కూడా ఆమె క్వశ్చన్ చేస్తున్నారు.
కానీ గతంలో బీఆర్ఎస్ పాలనలో ఇదే kavitha ఎంపీగా ఎమ్మెల్సీగా పనిచేశారు. కానీ ఎప్పుడైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆమె అరెస్ట్ అయిన తర్వాత విడుదలైందో కొద్ది రోజుల గ్యాప్ తీసుకున్న తర్వాత ఈమె కొంత డిఫరెంట్గా తన పోకడ తన వైఖరి కనిపిస్తున్నట్టుగా ఏమైనా అనుకోవాలంటే జైల్లో ఉండి ఆమె ఏమన్నా కొంత బాగా మదనపడి ఆలోచనలు చేసినట్టు కనిపిస్తుంది ఏమన్నా?
ఇప్పుడు ఒకటి రాజేష్ రాజేష్ ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆమె పాత్ర ఎంత, ఏమిటి, అసలు ఆమె నిజంగానే ఆ ఆ స్కామ్లో పార్టిసిపేట్ చేశారా, ఉన్నారా లేదా అనేది కోర్టు తేల తేల్చవలసి ఉంది. సో మనం చెప్పడానికి లేదు.
అంటే నా ఉద్దేశం ఏంటంటే జైల్లో ఉన్నప్పుడు ఆమె ఏమన్నా బాగా మదనపడి బ్రెయిన్ కొంత మొత్తం అంతా అదే దాని అంటారు కదా మదించుకొని ఏమన్నా బయటకు వచ్చిందా అని.
అయితే ఇది ఆమె జైల్లో ఉన్న కాలంలో జైలు నుంచి బయటకు ఎట్లా రావాలనే ఆలోచనలో ఉంటారు ఎవరైనా తప్ప, అక్కడ ఉండి ప్లానింగ్ చేసేది ఇదేమి స్వాతంత్ర
అంటే ఇంత సామాజిక కోణాలన్నీ ఆలోచించి ఆమె బయటకు వచ్చినాక ఆమె పంత మారినట్టుగా కనిపిస్తుంది.
భార భారతదేశ స్వాతంత్ర సమర యోధులు వాళ్ళంతా అప్పుడు ఆలోచన చేశారు జైళ్ళలో ఉన్నప్పుడు, మనం దేశానికి ఎట్లా స్వాతంత్రం తీసుకురావాలి ఏంటి అనేది జవహర్లాల్ నెహ్రూ వాళ్ళంతా చేశారు. సో ఇక్కడ kavitha arrest అయ్యి జైలుకు వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత కొంతకాలం పాటు ఆమె ఈ రాజకీయాలకు దూరంగా ఉన్నమాట నిజం, క్రియాశీల పాలిటిక్స్ దూరంగా ఉన్నారు. ఆ తర్వాత ఆమె ఏంటంటే బీసీ కార్డు తీసుకుని బయటకు వచ్చారు ఆమె. చూడండి, సోషల్ జస్టిస్ ఫ్రంట్ అను లేకుంటే ఇది ఇదే సామాజిక న్యాయం అనే ఆ పర్టికులర్ కార్డు తోటి బీసీ నినాదంతో ఆమె బయటకు వచ్చారు.
ఎస్ ఎస్
అయితే బీసీ నినాదం పెట్టు పట్టుకొని ఆమె మీటింగ్స్, రౌండ్ టేబుల్ సమావేశాలు ఇవన్నీ పెడుతున్న సందర్భాలు, సన్నివేశాలు, కార్యక్రమాలు ఇవన్నీ కూడా కేసీఆర్కు తెలియ తెలియనివని మనం అనుకోవడానికి లేదు, కేటీఆర్కు తెలియనివని అనుకోవడానికి లేదు. అయితే వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే అటు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఈ ఓటు బ్యాంక్స్ ఏవైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఓటు బ్యాంక్స్ను కొల్లగొట్టే పరిస్థితులు ఉన్నాయి కనుక సో జాగ్రత్తగా ఇప్పుడు కవి kavithaను ఇంకొక మనం ఒక ఒక లైన్లోకి పంపిస్తే సో ఆమె అటువంటి వర్గాలను కూడగట్టే ఛాన్సెస్ ఉండొచ్చు, అట్లాగే అటువంటి వర్గాల ఓటు బ్యాంకుల్ని ఆమె స్టేబుల్గా ఉంచే ఛాన్సెస్ ఉండొచ్చు అని మేబీ ప్లాన్ చేసి ఉండొచ్చు అని అనుకుంటున్నాను నేనైతే.
ఎస్ దాన్ని జాగ్రత్త పెట్టుకొని ఒడిసి పట్టుకునే ప్రయత్నం. అంటే బీజేపీ కాంగ్రెస్ పార్టీకి ధీటుగా కొంత ఓట్ బ్యాంక్ని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగానే వ్యూహాత్మకంగా kavithaను రంగంలో దించారనుకో.
హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్ వ్యూహాత్మకంగానే kavitha ద్వారా ఒక ఒక ప్లాట్ఫామ్, కొత్త ప్లాట్ఫామ్ ఏంటంటే సోషల్ జస్టిస్ అనేది, అంటే సామాజిక తెలంగాణ అంటే చాలా అట్రాక్టివ్ వర్డ్, అది అట్రాక్టివ్ స్లోగన్. సో ఆ స్లోగన్ కింద ఆ స్లోగన్ ఎప్పుడో నేను అందుకే చెప్పింది, చాలా కాలం తర్వాత మనం వింటున్న మాట.
అంటే సోషల్ జస్టిస్ అనేది మనం వింటున్నాం. సో సామాజిక న్యాయము తెలంగాణలో రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరగలేదు అనేది కేసీఆర్ కవిత.
సో ఇప్పుడు మీరన్నట్టుగా ఆమె కవిత అన్నట్టుగా సాధించుకోలేకపోయినాం, భవిష్యత్తులో అయినా సామాజిక తెలంగాణ సాధ్యమేనా? అది కవితతోటైనా ఇంకోటితోటైనా?
ఇప్పుడు కవిత చెబుతున్నది ఏమిటి అంటే సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయాము అంటే ఇన్ ఫ్యూచర్లో తెలంగాణ తరహా ఒక ఉద్యమాన్ని మళ్ళీ మనం నిర్మించుకోవాల్సి ఉంది అని చెప్తున్నారు ఆమె.
సో ఇప్పుడు కవితక్క మరో కొత్త ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతుంది.
కొత్త ఉద్యమానికి మనం శ్రీకారం చుట్టాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఇతర వర్గాలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా కలుపుకొని వెళ్ళి ఒక మూమెంట్ తీసుకువెళ్ళాలి. ఆ మూమెంట్ తెలంగాణ ఉద్యమం ఎట్లయితే నడిపామో అదే పద్ధతిలో మూమెంట్ నడపాలి అని ఆమె చెప్తున్నప్పుడు అటువంటి ఉద్యమం ఎట్లా ఉంటుంది ఏంటి అనేది మనం చూడాలి. అంటే కొద్ది రోజుల తర్వాత కానీ కొద్ది రోజుల తర్వాత కానీ మనకు దీనికి సంబంధించి క్లారిటీ వచ్చే అవకాశం లేదు.
అంటే భవిష్యత్తులో ఆమె స్టెప్స్ని బట్టి అర్థం కాదు. Thank you Zakir గారు. సో ఇది ఖచ్చితంగా కవితక్క కొత్త ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. ఇది వ్యూహ వ్యూహంలో భాగమా, లేదంటే కాంగ్రెస్ బీజేపీ రెండు ఓట్ బ్యాంకును కొల్లగొట్టే ప్రయత్నం జరుగుతున్నటువంటి సందర్భంగా వాటిని ఒడిసి పట్టుకునే ప్రయత్నం ఇది వ్యూహాత్మకంగా కేసీఆరే ఈమెను రంగంలో దించారా? మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.